వినాయక చవితి నాడు పార్థివ గణపతిని ఆరాధించాలి. పార్థివ లింగార్చన వలె పార్థివ విఘ్నేశ్వర పూజ శ్రేష్టం. నీటిలో కరగగలిగే పొలాల మట్టితో, బంకమట్టితో గణేష ప్రతిమ చేయాలి. ఈ ఆకృతి కూడా పాశాంకుశ, వరద, అభయ ముద్రలు కలిగిన నాలుగు చేతుల గణపతినే చేయాలి. ఏనుగు మోముతో ఉన్న ఈ లంబోదర ప్రతిమను గణపతి నామాన్ని పలుకుతూ భక్తితో చేయాలి. కొన్న మూర్తిని అయితే గణేష నామంతో అభిమంత్రించాలి. పర్యావరణానికి ముప్పు కలిగించే పద్ధతులు హిందూ శాస్త్రాలు అంగీకరించవు. మీకు ఒకవేళ కనుక ఈ మట్టితోటి ఎలా చేయాలి అనే ఆలోచన వచ్చినట్లయితే మీరు ఆ అనుమానాన్ని పక్కన పెట్టి పసుపుతో కూడా చేసుకోవచ్చు. పసుపుతో చేసిన గణపతిని హరిద్ర గణపతి అంటారు. ఇది చాలా శ్రేష్టం. మీరు ఈ రకంగా తయారు చేసిన గణపతిని, అంటే మట్టితో కానీ పసుపుతో కానీ గణపతిని తయారు చేసిన తర్వాత పూజ అనంతరం మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి నిమజ్జనం చేయాల్సిన అవసరం కూడా ఉండదు. మీ ఇంటి పెరటి చెట్టులో కానీ లేకపోతే మీ ఇంట్లో ఉండే కుండీలలో అయినా మీరు నిమజ్జనం చేసేయచ్చు. అది కూడా మీరు గమనించగలరు. అందరం పర్యావరణ సంరక్షణకై హరిద్ర గణపతిని లేదా పార్థివ గణపతిని మనం తయారు చేసి పూజించుకుందాం.